మీతో మాట్లాడడానికి నరేష్ ఉన్నారు ఫ్లోరిడా నుంచి. నరేష్ గారు.
హలో, నమస్కారం అండి. ఇది యాక్చువల్గా ఈ టీడీపీ కానీ వైఎస్ఆర్ కూడా మీద కూడా చాలా వరకు మూవీస్ వచ్చాయండి, ఇది వాళ్ళ బయోగ్రఫీ మీద. బట్ పవన్ కళ్యాణ్ చాలా హానెస్ట్ గా ఇప్పుడు చాలా వరకు ప్రతి రోజుకి 1 crore సంపాదించేవాడిని, బట్ నేను ఇప్పుడు ప్రజాసేవ కోసం అని ఇప్పుడు మనం చూస్తున్నాం లాస్ట్ 10 years నుంచి ఒక మంచి మూవీ లాంటిది ఒకటి పవన్ కళ్యాణ్ మీద తీసేసి అంటే అటువంటిది ఎందుకు ఆలోచించట్లేదు? ఎందుకంటే తనకు చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఒక మంచి మూవీ తీసి అసలు తన ఆలోచనని తన దాన్ని ఒక మీడియా ద్వారా చేసి ఈ ఎలక్షన్ ముందు కనుక ఒకటి మనము మంచి త్రివిక్రమ్ గారు మంచి ఏదన్నా పెట్టి చేస్తే అది మంచి ప్రజల్లోకి వెళ్ళే ఆలోచన అదొకటి. మళ్ళీ ఇంకొకటి కూడా ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఇప్పుడు చాలా వరకు 10 years నుంచి అసలు ఎటువంటి మూవీ చేయట్లేదు, ప్రజల గురించే తిరుగుతుందండి. తను కూడా యాక్చువల్గా నన్ను అడిగితే పద్మశ్రీ అవార్డుకి తను కూడా మంచి అభ్యర్థి అని అనుకుంటున్నాను, అంటే పద్మశ్రీ రావాలి అని అనుకుంటున్నాను. దాని గురించి కూడా మీరు ఒకటి, ఎందుకంటే చాలా చాలా హానెస్ట్ గా ఇంత ప్రతిరోజు రాజకీయాలు చేయడము, మంచి ఆదాయాన్ని వదిలేసేసి ప్రజాసేవ కోసము ఇంతవరకు ఎటువంటి నాయకుడు లేడండి. సో అటువంటి పద్మశ్రీ గురించి కూడా మనము కొంచెం ఫైట్ చేస్తే తనకు అది ఒక మంచి తన లైఫ్ టైం లోపల అదొక మంచి మన ఛాన్సర్గా మనకు కూడా ఒక మంచి గౌరవం కదా అనేది ఒకటి చెప్పండి. Thank you.
Yeah, మంచి సూచన, ఆలోచించాలి కిరణ్ గారు.
Thank you Naresh గారు. పద్మశ్రీ పద్మభూషణ్ మంచి అవార్డు పవన్ కళ్యాణ్ గారు రావాలని చెప్పి మేము కూడా కోరుకుంటాం. ఎందుకంటే ఆయన మీరు చెప్పినాక చెప్పారు మూవీల గురించి. పవన్ కళ్యాణ్ గారు సినిమాలో నటించి నిజ జీవితంలో వచ్చేసరికి ఆయన ప్రజాసేవలో ఉన్నాడు. ఈ రాజకీయ నాయకులు సినిమాలో ప్రజాసేవ చేసి నిజ జీవితంలో నటిస్తున్నారు కాబట్టి సినిమాలు తీసుకుంటున్నారు వాళ్ళు. హీరో వాళ్ళు ఎందుకు సినిమాలు చేసుకుంటారంటే వాళ్ళు గొప్పతనం చూపించడానికి సినిమా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ గొప్ప వ్యక్తి, ఆయన మంచి నేచర్ హ్యూమన్ బీయింగ్ ఉంది కాబట్టి ఆయన గురించి మనం మాట్లాడే అవసరం లేదు కాబట్టి సినిమాలు అవసరం లేదు ఆయనకి. ఇప్పుడు ఉన్న సినిమాలు ఆయన కంప్లీట్ చేయట్లేదు. ఉన్న సినిమాలు ఒప్పుకొని 2-3 సినిమాలు ఇంకా అవే కంప్లీట్ కాక ఎలక్షన్ చూద్దాంలే అని చెప్పి ఆలోచన పక్కన పెట్టారు. కాబట్టి ఆయన సినిమాలు అనేది ఆయన వృత్తి అంతే. వీళ్ళు జనాన్ని మోసం చేయడానికి సినిమా తీస్తున్నారు. మేము ఇలాంటి వాళ్ళు జనం చూడట్లేదు కాబట్టి సినిమా పరంగా చూస్తారేమని చెప్పి సినిమాలు తీస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం సినిమా ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. అంటే ఆయనకి ఆ ఊహకందని అభిమానులు ఉన్నారు కానీ సినిమా పరంగా పవన్ కళ్యాణ్ గారి ప్రజల్ని అట్రాక్ట్ చేయాల్సిన అవసరం ఆయనకి లేదు. వాస్తవంగా అయితే ఆయన ప్రజాసేవ చేయాలి, రాజకీయాల్లో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. మనం కోరుకుంటాం ఖచ్చితంగా ఆయన పద్మశ్రీ కాదు పద్మభూషణ్ కూడా రావాలని చెప్పి కూడా మనందరూ కూడా ప్రార్థిస్తాం.
రైట్. కిరణ్ గారు, మళ్ళీ పొత్తుల విషయాన్ని మాట్లాడుకుంటే ఇప్పుడు మూడు పార్టీలు కలిసి వెళ్ళబోతున్నాయి కాబట్టి అంటే సీట్ల పరంగా ఎలా, అంటే సీట్ల రేషియో ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మీరు ఇందాక అన్నారు, అంటూనే ఉన్నారు పవన్ గారు నెక్స్ట్ ముఖ్యమంత్రి అవుతారు అన్న ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో సీట్ల రేషియో ఎలా ఉండబోతోంది?
మేడం మొన్న కళ్యాణ్ గారు ఓపెన్గా చెప్పారు బహిరంగ సభలో, 1/3 మాకు సీట్లు ఉంటుంది అన్నాడు. క్లియర్, 1/3 మాకు సీట్లు ఉంటుంది అంటే 175లో మాకు 50 నుంచి 60 స్థానాలు ఖచ్చితంగా వస్తాయనేసి మా అంచనా. అలాగే బీజేపీ కూడా వచ్చింది కాబట్టి ఇంకా మంతనాలు జరుగుతుంది. పెద్దలు అమిత్ షా గారు మాట్లాడుతున్నారు, మోడీ గారు మాట్లాడుతున్నారు, నడ్డా గారు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా రేపు ఎల్లుండికి క్లారిటీ వచ్చేస్తుంది మేడం. సీట్లు పొత్తుల విషయంలో అయితే జనసేన పార్టీ న్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరగదు. ఎందుకంటే ఏ రోజైతే మేము టీడీపీతో పొత్తు పెట్టుకుంటాం అనుకున్నామో ఆ రోజు మేము కమిట్మెంట్తో వచ్చాము. మాకు ఎక్కడ మోసం జరగదు. ఖచ్చితంగా పొత్తుల్లో పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి గౌరవం ఉంటుంది, మాకు తగిన స్థానం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే మేము టీడీపీలో పొత్తులో ఉన్నాము కాదు, టీడీపీ మాత్రం పొత్తులో ఉన్నాము కాదు, అందరం కలిసి ఉమ్మడిగా పోటీ చేస్తున్నాం. ఈ విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి మేడం. మేము చాలామంది టీడీపీతో పొత్తులో కాదు, ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నాం, ఇద్దరం కలిసి పోటీ చేస్తున్నాం అని చెప్పాలి. ఇది ఈ స్ట్రాటజీ పబ్లిక్లోకి వెళ్ళాలి మేడం. చాలామందికి ఆ విషయం తెలియక మీరు టీడీపీలో పొత్తులో ఉన్నారు పొత్తులో ఉన్నారు కాదు, ఏం జనసేనతో టీడీపీ పొత్తులు ఉండొచ్చు కదా, జనసేన టీడీపీ పొత్తులు ఉండొచ్చు కదా. పొత్తుల సమస్య కాదు ఇక్కడ, మేము కలిసి పోటీ చేస్తున్నాం, కలిసి యుద్ధం చేస్తున్నాం.
రైట్. ఇక ముఖ్య నేతలంతా ఢిల్లీ టూర్ ప్లాన్ చేసుకుంటున్నారు. మరి పవన్ గారి ఢిల్లీ టూర్ ఏమైనా షెడ్యూల్ అవుతుందా, అవకాశం ఉందా?
ఉంది మేడం. 15 రేపు ఎల్లుండి కూడా పిలుపు ఉంది మేడం. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మంగళగిరి చేరుకున్నారు. రేపు కొన్ని పార్టీ ఇంపార్టెంట్ కార్యకర్తలతో సీట్ల సర్దుబాటు విషయం ఉంది. వెళ్తే రేపు నైట్ కానీ ఎల్లుండి కానీ ఢిల్లీకి వెళ్ళే అవకాశం ఉంది. అక్కడి నుంచి మళ్ళీ 14, 15 తేదీల్లో ఉదయగౌరవ జిల్లా పర్యటన ఉంది, ఢిల్లీ పర్యటన ఉంది మేడం. ఖచ్చితంగా ఢిల్లీకి వెళ్ళొచ్చాక గల్లీ రాజకీయాలు పూర్తిగా మారిపోతాయి మేడం.
సో మొత్తానికి పొత్తులతో ముందుకెళ్ళి పగ్గాలు చేపట్టాలని జనసేన లక్ష్యంగా పెట్టుకుంది కాబట్టి ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఏ విధంగా కన్విన్స్ చేయబోతోంది అంటే కేవలం అంటే మీ పార్టీ లక్ష్యం వేరు, ప్రజల ఆశయం రెండు కలవాలి. It should be in a sync. So ప్రజలకు కావలసిన పరిపాలన ఇస్తూ అలాగే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని దించటం ఎలా రెండు అనుసంధానించబోతున్నారు?
మేడం ప్రజల పరిపాలన ముఖ్యం మాకు. మేము ప్రజల పరిపాలన రావాలంటే వైసీపీని దించి ఆ ప్రభుత్వం చేపట్టాలి. చేపట్టాక ఇప్పటికే రాష్ట్రము కొన్ని లక్షల కోట్ల అప్పుల్లో 4 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు అంటారు. ప్రతి మనిషి మీద 3 లక్షల అప్పు ఉందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా సర్దుబాటు చేయాలి. ఇంకా గవర్నమెంట్ ఫామ్ చేయాలి. గవర్నమెంట్ ఫామ్ చేశాక ఇంకా పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు కూడా న్యాయం చేయాలి. జైలుకి వెళ్ళారు, కేసులు పెట్టుకున్నారు, ఆస్తులు అమ్ముకున్నారు, చనిపోయారు కొంతమంది, నెలల తరబడి జైల్లో ఉన్నారు. ఇవన్నీ కూడా చూడాలి, వాళ్ళందరికీ న్యాయం చేయాలి. అట్ అ టైం ప్రజలకి మంచి చేయాలి, పార్టీ డెవలప్ అవ్వాలి, అడ్మినిస్ట్రేషన్ రావాలి, రాజధాని పెట్టాలి. ఒకటి కాదు మేడం, చాలా ఉన్నాయి. ఎందుకంటే మనము వితౌట్ హ్యాండ్తో రాజధాని రాష్ట్రానికి వచ్చాం. గత 5 ఏళ్ళలో ఏదో కాస్తో కూస్తో రాజధాని పెట్టుకొని ఏదో జనంలోకి వచ్చాం. కొన్ని కొన్ని పరిశ్రమలు వచ్చాయి 2014 జనసేన టీడీపీ హయాంలో. ఇప్పుడు 2019 తర్వాత ఈ 5 ఏళ్ళు పూర్తిగా ఉన్నది పోయా కొత్తది రాలా. కాబట్టి మళ్ళీ అధికారం చేపట్టాక మళ్ళీ మాకు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు 10 ఏళ్ళుగా అధికారం కంటిన్యూగా ఈ కూటమిగా ఉంటే ఈ రాష్ట్రం మినిమం హైదరాబాద్ టచ్ చేసే ఆలోచన అయితే కనిపిస్తుంది మేడం.
రైట్.